అరుణాచలశివ ముక్కుడి మునిజూపు ముకురముగాక నన్ను హెచ్చరించి కౌగిలింపు అరుణాచల. స్వామి, ముక్కు లేని వాడికి అద్దం చూపిస్తే అతను ఏం చూస్తాడు? ఏదో అవలక్షణంగా అనిపిస్తుంది కదా. అలాగే ఏదో నేను పరిపూర్ణమైన జ్ఞానవంతుణ్ణైతేనే నన్ను నువ్వు ఉద్ధరించాలని అనుకుంటే అది ఎలా సాధ్యమవుతుంది స్వామి? నాకు పరిపూర్ణమైన జ్ఞానం అనేది లభించడము కల్లా, అది జరిగే విషయం అయితే కాదు. కానీ స్వామి, ఏదో నాకు జ్ఞానం లేదనో, నాలో ఏవో అవలక్షణాలు ఉన్నాయనో, నేనేదో కామక్రోధానికి లోభానికి మోహమైతమైపోయి అటువైపే తిరుగుతూ బాహ్య ప్రపంచంలోనే ఉంటూ నిన్ను లక్ష్య పెట్టడం లేదనో, ఇలా ఏదో ఏదో సాకులు చెప్తూ నన్ను ఉద్ధరించకుండా ఉండాలని అనుకుంటున్నావా? అలా కుదరదు స్వామి. దయచేసి నా అవలక్ష్యాన్ని మీరు లక్ష్య పెట్టవద్దు. సహజంగా నేను ఈ మాయాలోకంలో ఉన్నాను కాబట్టి అవలక్షణాలు అనేవి సహజంగానే నాలో ఉంటాయి స్వామి. వాటిని మీరు లక్ష్య పెట్టకుండా నన్ను పూర్తిగా ఉద్ధరించండి, నాకు జ్ఞానాన్ని కలిగించండి, నాకు మీ పాద దర్శనం కలిగేటట్లు చేయండి స్వామి అని అడుగుతున్నారు.